మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 125వ కీర్తన మొదటి వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. ఆమేన్. ప్రియులారా, మనమట దేవుని యందు నమ్మిక ఉంచాలట. ఆ నమ్మిక ఉంచినప్పుడు ఏమవుతుందంటే మనము కదలక నిలిచే సీయోను కొండవలే నిలిచి ఉంటాము. సీయోను కొండ అంటే ప్రతిష్ఠితమైన దేవుని యొక్క మహిమగల సంఘం అండి. ఈ సీయోను కొండ అనేది అది ఏ విధంగా స్థిరముగా ఉంటుందో, మనము దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు యేసయ్య కూడా మనను కదలకుండా సీయోను కొండ వలె నిలపగలిగిన వాడు. మరి దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఈ దినములలో చాలామంది సేవకుల మీద నమ్మిక పెట్టుకుంటారండి. మరికొందరు మందుల మీద, ఏమంటే నాటు వైద్యాల మీద నమ్మిక పెట్టుకుంటారండి. ప్రియులారా, ఎవరి మీద మనం నమ్మిక పెట్టుకున్నా మన జీవితంలో ఏ కార్యము జరగదండి. దేవుని యందు మనం నమ్మిక పెట్టుకుంటే ప్రభు వలన మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇంకా అర్థమయ్యే ఒక మాట తెలియపరుస్తాను. సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చావు బతుకుల మధ్యలో ఉందండి. అంటే రేపమాపో చనిపోయే విధంగా ఉన్నప్పుడు అతడు ఈ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి చెంతకు చేరి వచ్చాడు. నా కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉన్నది, మీరు వచ్చి ప్రార్థన చేయాలి అని అన్నప్పుడు యేసయ్య ఒక మాట కూడా మాట్లాడలేదండి. అంటే దేవుని కార్యం జరగలేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం. చూడండి, ఉదయం మొదలుకొని సాయంత్రం అయ్యే సమయానికి కొంతమంది ఇంటి దగ్గర నుంచి కొంతమంది మనుషులు వచ్చి అంటారు, కుమార్తె చనిపోయింది, బోధకుని ఇబ్బంది పెట్టవద్దు, దయచేసి పోదారా అంటే, అప్పటిదాకా నోరు మెదపనినటువంటి యేసయ్య ఒకటే మాట అంటాడు, నమ్మిక మాత్రం ఉంచుమన్నాడండి. మనమైతే ఇంకేం నమ్మిక అండి, బిడ్డ ప్రాణం పోతే ఇప్పుడు నేను ఏమి నమ్మిక పెట్టుకోవాలి అని మనం అడుగుతూ ఉంటాం, మనం ప్రశ్నిస్తూ ఉంటాం. ఆ ప్రశ్నలోనే మనము సమాధానాన్ని వెతుక్కుంటూ దేవుని మందిరానికి దూరం అయిపోతుంటాం, ప్రభుకి దూరం అయిపోతుంటాం, సహవాసానికి దూరం అయిపోతుంటాం. కానీ ఈ వ్యక్తి చూడండి, నమ్మిక మాత్రం ఉంచమన్నాడండి. అప్పటి వరకు కదలనటువంటి యేసయ్య ఆ సమాజ మందిరపు అధికారం తీసుకొని, ఆ పెద్దలను తీసుకొని తన ఇంటికి వెళితే అక్కడ చాలామంది ఆ ఊరి వారందరూ అక్కడే ఉన్నారండి. వెంటనే యేసయ్య అంటారు, మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు, ఈ చిన్నది నిద్రిస్తుందే కానీ చనిపోలేదని చెప్పి ఆ చిన్నదాన్ని చేయబట్టుకొని తలీతాకుమి అన్నాడండి. అంటే దాని అర్థము, చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను అన్నప్పుడు ఆ చిన్నది అలాగే లేచి కూర్చొని నడవసాగినది. దేవునికి స్తోత్రం.
నేనంటాను, ఈ తండ్రి, ఈ సమాజ మందిరపు అధికారి దేవుని మీద నమ్మిక లేకపోతే అక్కడ ఏ కార్యము జరిగేది కాదండి. ఆ తండ్రి నమ్మిక కలిగి ఉన్నాడు గనుకనే తన చిన్న బిడ్డ మరణమైపోయి ఉన్న, తన చిన్న కుమార్తె చనిపోయి ఉన్నా తిరిగి లేచి కూర్చొని నడవసాగుతూ ఉంది. మనం దేవుని మీద నమ్మిక పెట్టుకుంటే యేసయ్య మన జీవితంలో కూడా మహిమగల కార్యాలు చేస్తాడు. నీవైతే నమ్మిక పెట్టుకున్నావు, నీవైతే ఎదురు చూచుచూ ఉన్నావు, నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను నిశ్చయముగా నీ జీవితంలో నీవు ఊహించని ఒక మహిమగల కార్యము నీ బ్రతుకులో నా దేవుడు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ యందు మేము నమ్మిక పెట్టుకొని ఉన్నప్పుడు మీరు మా జీవితంలో మహిమగల కార్యాలు జరిగిస్తానని, ఆ మహిమగల కార్యముల ద్వారా మీ నామం ఘనపరచబడుతుంది, మేము ఆశీర్వాదకరముగా నిలిచి ఉంటామని మీరు మాకు తెలియపరుచున్నారు. ఇట్టి శ్రేష్టతను మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కడవరకు మీ యందు నమ్మిక కలిగిన వారమే నడిపించబడుటకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.